Hi guys, welcome to Rishilella my YouTube channel. Please ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు బాలామృతం పిండితో అప్పలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఏం పూజ చేస్తాను.
చాలా అంటే చాలా హెల్తీగా ఉండిద్ది, చాలా టేస్టీగా ఉంటాయండి.
చాలా.
ఫస్ట్ మనం బాలామృతం పిండి తీసుకొని దాంట్లో కొంచెం గోధుమ పిండి కలుపుకోవాలి. మెజర్మెంట్స్తో అయితే 3 కప్పులు దానికి 1 కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుంది. దాన్ని ముందుగా కొంచెం అలా కలుపుకొని అలా చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వాటర్ వేసి సాల్ట్ వాటర్ కూడా కలుపుకొని కొంచెం జీలకర్ర, కొంచెం సరిపోకపోతే కొంచెం సాల్ట్, జీలకర్ర సాల్ట్ వేసుకొని మళ్ళీ మెత్తగా కలుపుకోవాలి.
నిన్న 30, నిన్న 30 ఇద్దరు.
కలుపుకున్న తర్వాత ఇట్లా నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు బాగా వస్తాయి. అలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కొంచెం పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని అలా చిన్న చిన్న అప్పలాగా చేసుకొని అందులో వేసేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత రెండు సైడ్లు అటు ఇటు ఎర్రగా అయ్యేటట్టు కాల్చుకోవాలి.
నాకు అప్పుడు నుంచి
ఈ బాలామృతం పిండి అనేది కూడా కొంచెం హెల్త్కి చాలా మంచిదేనండి.
రిషి బయటకు పోతున్నా పాడకు.
అందులో వేసే విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి చాలా బాగుంటుంది.
నువ్వు రావా?
అలా 2 సైడ్స్ తిప్పుకొని బాగా ఎర్రగా కాలిన తర్వాత అవి
వాడమ్మ.
పిల్లలకి
తీసేసుకోవడమేనండి. ఇంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
తిరిగిపోయినా
ఇవి నిల్వ కూడా ఉంటాయండి, ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటాయి. మనము ఒక స్టీల్ దాంట్లో పెట్టుకుంటే.
ఎందుకమ్మా ఇటు పెడితే నీకేం వస్తున్నాయమ్మా?
Thank you friends.